ఫేమ్ లెక్కను చూసినప్పుడు గీత ముందు పవన్ కళ్యాణ్కి అసలు ఆలోచించడానికి కూడా లేనంత తేడా ఉంది.
అవును. అవును.
అది
అంటే లోకల్, నాన్ లోకల్ ఇష్యూ అనేదే డామినేట్ చేయాలి ఒకవేళ గెలవాలనుకుంటే.
అట్లా గెలవాలనుకుంటే.
గీత గారికి కూడా అదే కలిసి రావాలి.
అంటే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే సంక్షేమ పథకాలు పొందినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు అక్కడ సంఖ్య, వాళ్ళల్లో ఎంత పర్సంటేజ్ ఓట్లేస్తారు, అది వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ వచ్చినా పర్లేదులే మనకి అనుకుంటారా,
హ్మ్. హ్మ్.
అట్లాగే లేదు సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టి అని వైసీపీకి వేస్తారా, లేదా లోకల్గా ఉన్న వైసీపీ క్యారెక్టర్ బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఎవడన్నా రౌడీ బిహేవియర్ చేశాడు అనుకోండి, అంత ముందున్న పిఠాపురం ఎమ్మెల్యే వాళ్ళు ఎట్లా చేశారు, వాటి మీద కూడా ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచించే గీత గారిని పెట్టారనుకోవాలా అక్కడ?
అంటే jagan ఆలోచన వెరీ సింపుల్ లాజిక్ అండి నాకు అర్థమైనంత వరకు.
వేరే ఆప్షన్ లేదా? ఆయన యూజ్ చేయాలా? హ్మ్.
మనకి 1,65,00,000 కుటుంబాలు ఉన్నాయి ఆంధ్రాలో.
హ్మ్.
1,45,00,000కి ఇతను ఇచ్చేశాడు సంక్షేమం, అంటే 90% 89% ఇచ్చేసాడు దగ్గర దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇందులో 50 మంది ఓట్లు వేయరా నాకు అంటాడు అతను.
హ్మ్.
1,45,00,000కి ఇస్తే నేను 50% మంది ఓటేయరా నాకు అనేది అతని లెక్క.
హ్మ్. హ్మ్. అవును.
1,45,00,000లో 50 వేస్తే
హ్మ్.
72.5 వచ్చేసింది కదా.
హ్మ్.
72.5 ఇంటూ 3 వేసుకుంటే 2,10,00,000 ఓట్లు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
అది అతని లెక్క.
హ్మ్. అవును.
కాబట్టి అదే లెక్క ఈఎంఐకి పడతాయి ఓట్లు అనుకుంటున్నాడు అతను.
హ్మ్. అవును.
అది నిజమా కాదా అన్నది రేపు పొద్దున్న చూస్తారు.
సామాజిక వర్గం డామినేషన్ పిఠాపురంలో ఎవరి వైపు వారు వన్ సైడ్ అవుతదంటే?
ఇద్దరు ఒకే కాపు కాబట్టి ఇంకా దాంట్లో మనం అనడానికి ఏం లేదు కదా.
ఒకటే. హ్మ్.
వేరే కాస్ట్ అయితే గనక కమ్మ వర్సెస్ రెడ్డినా కమ్మ వర్సెస్ రాజునా అనుకోవచ్చు.
కానీ హ్మ్. బీసీనా? అవును.
ఇద్దరు కాపే కాబట్టి పెద్ద కాపు ఎవరనేది జనం తెలుస్తారు అంతే.
అంటే ఎవరెక్కువ చీల్స్తారనే దాని మీద కూడా ఉంటదా? లేదంటే మిగిలిన ఓట్లు హ్మ్.
ఇంకేం చీలుస్తారు అది? బేసిక్గా ఇప్పుడు వైసీపీ వర్సెస్ జనసేన అయ్యింది తప్పించి అదేమి క్యాస్ట్ ఈక్వేషన్ ఫైట్ కాదు అది.
హ్మ్. అవును. ఒకసారి మంగళగిరొస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది చివరి నిమిషం వరకు కూడా మురుగుడు లావణ్య పేరు ఎంపిక అయ్యే వరకు కూడా ఒక ట్విస్టే నడిచింది. గంజి చిరంజీవి ఏంటంటే. కావాలనే అభ్యర్థి ఎంపిక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక నిర్ణయం తీసుకున్నారా?